సోమిరెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, లాస్ట్ గవర్నమెంట్లో హోంశాఖ వాళ్ళ హోంలో ఉండిపోయింది అధ్యక్ష. తాడేపల్లి ప్యాలెస్లో, యలహంక ప్యాలెస్లో, లోటస్ పాండ్లో ఉండిపోయింది అధ్యక్ష. వాళ్ళ ఆ పోలీస్ చట్టాలు వైసీపీ నాయకుల కాళ్ళ కింద, ఆ బూట్ల కింద నలిగిపోయినాయి అధ్యక్ష. ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళకున్న ఆ రైట్స్ని, పవర్స్ని నిర్వీర్యం చేశారు అధ్యక్ష. ఇక గత 5 years జరిగిన దారుణాలు నేను కళ్ళారా చూశా. నా మీద 18 కేసులు పెట్టారు. రాత్రింబౌళ్ళు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇవన్నీ అనుభవించాం. ఒక్క విషయం మీ అందరి దృష్టికి తెస్తున్నా. అక్కడ క్వార్జ్ మైన్, సర్వేపల్లి నియోజకవర్గం, రుస్తుం మైన్, పొదలకూరు మండలం. నేను డిసెంబర్ 2 వెళ్ళా, డిసెంబర్ 14 వెళ్ళా, 16 వెళ్ళా. దాదాపు 14 హిటాచీలు, 30 డంపర్లు పనిచేస్తున్నాయి. అక్కడున్న గిరిజనులు బాధలు చెప్పుకున్నారు. మా పైన ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ పడుతుంది, ఇళ్ళంతా కదిలిపోతున్నాయి. అప్పుడు 16వ తేదీ నేను సత్యాగ్రహం కూర్చున్నా, కళ్ళారా చూశాను అధ్యక్ష. అక్కడి నుంచి నేను ప్రైమ్ మినిస్టర్కి, ఆనాటి మైనింగ్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషి గారికి, ఆనాటి మైనింగ్ సెక్రటరీకి అందరికి పెట్టాము. ఆఖరణ జనవరి 1 ద్వివేది గారు స్టేట్ సెక్రటరీ మైనింగ్ ఆపారు. నేను అక్కడ కూర్చున్నప్పుడు 2nd 18th third day వీళ్ళు హిజ్రాలు, థర్డ్ జెండర్, మా సిస్టర్స్, ఈ ఫోటో మీకు చూపిస్తుండా. 2 బస్సుల్లో హిజ్రాలు నా మీదకి వచ్చారు. తర్వాత మా వాళ్ళు ఒక 400 మంది, 2 బస్సుల్లో హిజ్రాలు, 2 బస్సుల్లో రౌడీలు, 400-500 మంది మా వాళ్ళు ఉండేందువల్ల భయపడి ఆఖరాన్ని నాకు ముద్దులు పెట్టి వెళ్ళిపోయినారు. ఎవరు? మా సిస్టర్స్. అధ్యక్ష, 17వ తేదీ మేము ఆ రుస్తుం మైన్లో పబ్లిక్గా మిట్ట మధ్యాహ్నం గోడౌన్లో ఉన్న బ్లాస్టింగ్ మెటీరియల్ హోమ్ మినిస్టర్ గారు చూడాలి. ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ ఒక గోడౌన్ నిండా ఇల్లీగల్గా ఉంటే అవి మీడియాకి చూపించాం, మెయిల్లు పెట్టి ప్రైమ్ మినిస్టర్ నుంచి సెంట్రల్ మినిస్టర్స్ దగ్గర నుంచి chief secretary, DGP, DMG, collector, ఎస్పీకి పెట్టాం. ఒక్కరు యాక్షన్ తీసుకోలే. నన్ను లిఫ్ట్ చేశారు, అక్కడున్న స్టాక్ ఎత్తేసారు. ఈ స్టాక్స్ చూశారంటే ఇంతకంటే ప్రత్యక్షం ఇల్లీగల్ మైనింగ్. పోలీసులు ఆ హిజ్రాలకి సపోర్ట్గా ఉండి, నేను అక్కడ నైట్ ఆ ఫారెస్ట్ ఏరియాలో ఉన్న టెంట్ జనరేటర్ మీద నడుస్తుంటే అవి తీసేయమని చెప్పి హిజ్రాల్ని రెండు బస్సుల్లో ముందు పంపించి వెనక పోలీసులు వచ్చారు అధ్యక్ష. అటువంటి దారుణాలు జరిగాయి.
మిమ్మల్ని భీష్ముడిగా భావించినట్టున్నారు.
ఆఖరాన ఆ కలెక్టర్ గారు ఈరోజు ఎంత మౌనంగా ఉండిపోయినా అంటే, నేను చెప్తుంటే సార్ నేను యంగ్ ఆఫీసర్ సార్ అన్నాడు. నువ్వు యంగ్ ఆఫీసర్ అయితే డైనమిక్ ఉండవయ్యా, ఇంత ఘోరాలు జరుగుతుంటే, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడిగా. ఇప్పుడు ఆయన ఐజీ రిజిస్ట్రేషన్స్ అక్కడ ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. ఇది 30 అడుగులు ఇల్లీగల్గా తవ్వేసిన క్వార్ట్జ్ మైన్. ఒక్కొక్క క్యూబిక్ మీటర్ సారీ టన్ 35,000 రూపాయలకు అమ్ముకున్న వాళ్ళు కొన్ని కోట్లు, వందల కోట్లు ఇల్లీగల్ మైనింగ్. నేను ఒక్కడనే జిల్లాలో ఆ సత్యాగ్రహం చేసి ప్రైమ్ మినిస్టర్ తీసుకోపోయి అక్కడి నుంచి డైరెక్షన్స్ వచ్చిన తర్వాత ఆగింది తప్ప సిలికా కానీ క్వార్జ్ కానీ ఎక్కడ ఆగలేదు అధ్యక్ష. అటువంటి దుర్మార్గాలు జరిగినాయి. ఆయన ఒక మంత్రి ఆ నియోజకవర్గంలో, ఆ రోజు ఆయన ఒక మంత్రి, ఆయన మండలం, ఆయన ఊరి పక్కన పట్టించుకున్న ఇది లేదు. మా మీదకి రౌడీల్ని రెండు బస్సుల్లో రౌడీల్ని, రెండు బస్సుల్లో హిజ్రాల్ని పంపించినారు.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.